ఇదిగో తమ్ముడు క్లీన్ చేస్తున్నాడు చూడండి. ఇదిగో ఇలాగా పైన మట్టి అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో తేనె మాత్రం ఉంది కానీ మట్టి అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కొంచెం ఆయిల్ లేదు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము మాత్రం చాలా బాగున్నాం. మేము ఈరోజు ఒక కొత్త కంటెంట్తో వచ్చామన్నమాట. తేనె తీయడం కోసం మేము వెళ్తున్నాము కొండకి. హాయ్ కురా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి, చూడండి, వెళ్తున్నాం అన్నమాట. దగ్గరలో వచ్చాం ఫ్రెండ్స్, చూసిన ప్లేస్లో వచ్చామన్నమాట. ఇదిగో వెళ్తున్నాము, అదిగో రాయి కొడుతున్నాము, అదే ప్లేస్లో అన్నమాట మేము చూసాము. ఫ్రెండ్స్, ఇదిగో దగ్గరలో వచ్చామన్నమాట. తుప్పల్లోన దూరి వెళ్తున్నాము. చూడండి, ఇదిగో ఇక్కడే ఉంది అన్నమాట. ఫ్రెండ్స్, ఇదిగో వచ్చామన్నమాట. ఇదిగో రాయి కిందన ఉంది అన్నమాట. ఇటువైపు పుట్ట ఉంది, ఈ లోన ఉంది ఫ్రెండ్స్.
Kanchi এটা তুই తింటారు করছি এটা।
చూడండి ఫ్రెండ్స్, పొర్రలో తేనె అన్నమాట. ఇది కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంతే తక్కువ ఉండింది ఫ్రెండ్స్. ఇంకొక చోట వెళ్తున్నాం చూడండి, ఇంకొక చోట వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసి చూడండి ఫ్రెండ్స్, పంట వేసిన దగ్గర ఇలా కడతాం ఫ్రెండ్స్. అప్పుడు ఇది కొర్రలు ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయి, ఇంకా పండలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తేనె అక్కడ చూసాం అన్నమాట. అదిగో మాయా వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అక్కడ ఉన్నారన్నమాట. అక్కడ చూసాము, వెళ్తున్నాను. ఇది ఫ్రెండ్స్, చూసిన ప్లేస్ దగ్గర వచ్చానన్నమాట. చూడండి, ఇదిగో క్లీన్ చేస్తున్నారన్నమాట. ఒక గట్టు దగ్గర ఉంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది తీసిన తర్వాత మీకు తేనె ఎలా ఉంది అనేది మీకు చూపెడతాం ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో క్లీన్ చేస్తున్నారు. రాయి అనేది తీయాలన్నమాట. రాయి తీస్తేనే తప్ప మనకు తేనె కనబడదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రాయి తీయలేకపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, చాలా గట్టిగా పట్టేసింది అనమాట రాయి. చూడండి ఫ్రెండ్స్, రాయి మాత్రం తీస్తాం ఫ్రెండ్స్. ఇదిగో ఈ రాయిలోనే ఉండింది. ఇదిగో మట్టి అనమాట, పడిపోయింది అనమాట. చూడండి, అదిగో తమ్ముడు క్లీన్ చేస్తున్నాడు. చూడండి, ఇదిగో ఇలాగా పైన మట్టి అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో తేనె మాత్రం ఉంది కానీ మట్టి అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కొంచెం ఆయిల్ లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తేనె ఉన్నది మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అదే లాస్ట్ ఫ్రెండ్స్. మేము తీసిన తేనె అంతే ఫ్రెండ్స్. లైక్ చేయండి.